ఓం శ్రీమాత్రే నమః. జీవితంలో మనకు శాంతి, శక్తి రెండు ఒకేసారి కావాలంటే అది శ్రీ లలితా పరమేశ్వరి అనుగ్రహం ద్వారా మాత్రమే సాధ్యం. అందుకు ఈ శ్లోక పారాయణం చేద్దాం. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటాంకయుగళీభూత తపనోడుప మండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఈ నామం అమ్మవారి ప్రకృతి సిద్ధమైన సౌందర్యాన్ని, ఆమెకు కదంబ వృక్షం పైన ఉన్న మక్కువను తెలియజేస్తాయి. ఆమె కదంబ వనవాసిని. కదంబవనం ఆమె నివాస స్థలం. కదంబ మంజరి అంటే కదంబ వృక్షానికి పూసే పూలగుత్తులు. కర్ణపూర చెవులకు పెట్టుకునే అలంకార దిద్దులు. మనోహర చూసేవారి మనసును హరించే అంతటి అందం. దీని అర్థం అమ్మవారు ప్రకృతి సిద్ధమైన కదంబ పుష్పాలను తన చెవులకు అలంకరించుకుంటుంది. కదంబ వృక్షం జ్ఞానానికి ప్రతీక. ఆ జ్ఞానమంజరులను చెవికి ధరించడం అంటే భక్తుల మొరలను, వేదనాదాలను ఎల్లప్పుడూ ఆలకించే శ్రవణశక్తి ఆమెకు ఉందని అర్థం. తాటాంక యుగళీభూత తపనోడుప మండల. ఇది అమ్మవారి విశ్వరూపాన్ని, ఆమె శక్తిని చాటి చెప్పే అద్భుతమైన నామం. తాటాంక యుగళి అంటే రెండు చెవి కమ్మలు, తపన అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు, మండల అంటే మండలాలు, అంటే సూర్యచంద్ర మండలాలు. లలితాదేవికి సూర్యుడు ఒక చెవి కమ్మగా, చంద్రుడు మరొక చెవి కమ్మగా ఉన్నారు. సూర్యుడు జ్ఞానానికి, బుద్ధికి ప్రతీక. చంద్రుడు మనస్సుకు, ఆహ్లాదానికి ప్రతీక. ఈ రెండింటినీ ఆమె ధరించడం వల్ల ఈ సృష్టిలోని కాలచక్రం అంటే పగలు రాత్రి ఆమె అధీనంలోనే ఉంటుందని తెలుస్తుంది. అమ్మవారు ఒకేసారి ఉగ్రశక్తి మరియు అపారమైన కరుణ కూడా కలిగిన పరబ్రహ్మ స్వరూపిణి. ఆమె అత్యంత దయామయి మరియు సౌందర్యవతి. సకల లోకాలను నడిపించే సూర్యచంద్రులు ఆమెలో భాగమే. ఆమె కాలాతీతురాలు. ఈ శ్లోకం కేవలం ఆమె వర్ణన కాదు, మన జీవితంలో జరిగే విషయాలను ఎలా సమతుల్యం కావాలో చేసుకోవాలో చెప్పే మహామంత్రం. ఈ శ్లోక పారాయణం వల్ల ముఖవర్చస్సు, మాంగళ్య యోగం సిద్ధిస్తుందని నమ్మకం. జై శ్రీ లలితామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.